అనారోగ్య కారణాలతో హాస్పిటల్లో చికిత్సకు చేరినటువంటి సీనియర్ నటి పావల శ్యామల గారు, ఆవిడని చాలా సినిమాల్లో మనం ఒక కమీడియన్గా కావచ్చు, ఒక ఇంటి పక్కన ఉన్నటువంటి ఒక మహిళగా కావచ్చు, అమ్మగా కావచ్చు, నానమ్మగా కావచ్చు, చాలా మూవీస్లో చూసుంటాం. కానీ ఇప్పుడున్న పరిస్థితుల్లో తనకు ఆర్థిక సమస్యలు కావచ్చు, అటు ఆరోగ్య సమస్యలతో హాస్పిటల్లో చికిత్స పొందుతూ అందరినీ సాయం అడుగుతుంది. చేతులు జోడించి మరి నాకు సాయం చేయాలంటూ కూడా ఈ ఈ ఏదైతే ఈ సందర్భం ఉందో ఆ సందర్భంలో తన కూతురు కూడా ఆరోగ్యంతో బాధపడుతూ మంచాన పడి తను కూడా తనకు హెల్ప్ చేయనటువంటి సిచ్యువేషన్లో ఉందంటూ కూడా తన బాధనైతే వ్యక్తపరచడం జరిగింది. అయితే ఇది వరకు కూడా తను ఆ అనారోగ్యంతో బాధపడి తన అద్దెకుంటున్న ఇంటిని అద్దె కూడా కట్టలేక అనాథాశ్రమంలో చేరిన పరిస్థితి అయితే మనం చూసాము. కొంతమంది సినీ ప్రముఖులు కూడా తనకు సాయం చేశారు ఆర్థికంగా కూడా. తన హాస్పిటల్లో చేరిన సందర్భాల్లో కూడా తనకు మనీ పరంగా కావచ్చు, అటున్న అద్దె ఇంటికి అద్దె చెల్లించడానికి కూడా సాయాలు చేయడం జరిగింది. అయితే ఇక్కడ ఈ కొన్ని రోజులుగా ఏదైతే వారం రోజులుగా తను అనారోగ్య కారణంతో అధికంగా హాస్పిటల్లో ఉండి చికిత్స అయితే పొందుతున్నారు. అయితే తన కూతురు కూడా ఆ తను అనారోగ్యం పాలయ్యి బెడ్ మీదే ఉంటుంది. తనకు తన కూతురు ఒక్కగానొక్క కూతురు కూడా అలా అవ్వడం కూడా తనకు ఎంతో బాధగా ఉందని కూడా తను చేతులు జోడించి చాలా మందినైతే తనకు సాయం చేయాలంటూ కూడా తన కూతురుకు కూడా అనారోగ్య కారణాలు ఉన్నాయి కాబట్టి తనకు కూడా సాయం చేయాలంటూ కూడా కోరుతుంది. ఇప్పటి వరకు తను చాలా మూవీస్లో నటించారు. కానీ ఏదైతే గోలీమార్ మూవీలో ఉన్నటువంటి ఒక సీన్ ఏదైతే ఉందో దాని ద్వారా కూడా తను చాలా హైలైట్ అయ్యారు. చాలా ఓల్డ్ మూవీస్ నుంచి కూడా చాలా మంది పెద్ద పెద్ద హీరోస్తో కూడా హీరోస్తో కూడా అప్పటి నుంచి అప్పటి కాలం నుంచి కూడా తను నటిస్తూ వస్తున్నారు. కానీ ఇప్పుడు తనకు తనకు ఆర్థిక పరంగా తను బాగా లేకపోవడము, అద్దె ఇంటి అద్దె కట్టుకోక కట్టుకోలేకపోవడంతో అనాథాశ్రమంలో చేరి అక్కడ తను నివాసం ఉంటుంది. అయితే అక్కడ తన కూతురు కూడా ఉండడము, తన కూతురు కూడా అలా అలాంటి అనారోగ్యాలతో బాధపడడం కూడా తను ఇంకా బాధకు గురి చేసిందని కూడా తను చెప్పడం జరిగింది. అయితే ఎవరైతే ఉన్నారో చాలా మంది తనకు హెల్ప్ చేయాలంటూ కూడా ఏదైతే వణుకుతున్న చేతులతో చాలా మందిని డబ్బు కోసం ప్రార్థించడం అయితే మనం కొన్ని వీడియోస్ని అయితే సోషల్ మీడియాలో చూస్తున్నాము. ఏదైతే ఇప్పటి వరకు కూడా చాలా మంది తనకి హెల్ప్ చేశారు, అట్లాంటి వాళ్ళు కూడా ముందుకొచ్చి తనకి హెల్ప్ చేయాలంటూ కూడా చాలా మంది కోరుకుంటున్నారు. అయితే ఇప్పటి వరకు కూడా తన పరిస్థితి విషమంగానే ఉంది అన్నట్టు కూడా చాలా మంది అంటున్నారు. అయితే ప్రస్తుతానికి తన కూతురు కూడా అలాగే ఉండడము, తనకు ఎలాంటి పరిస్థితి ఉందో తను చెప్పుకుంటుంది. అయితే ఇప్పటి వరకు తను ట్రీట్మెంట్కి కావాల్సిన డబ్బులు కూడా కొంతమంది తనకి హెల్ప్ చేసినట్టుగా కూడా అయితే చెప్పారు. అయితే ఇప్పుడు తను ఉన్నటువంటి పరిస్థితుల్లో తను తన కూతుర్ని కూడా చూసుకోవాలి కాబట్టి తనకు ఆర్థికంగా పరిస్థితి బాగోలేనంత పరిస్థితుల్లోనూ తనకు హెల్ప్ చేయాల్సిందిగా అయితే కోరడం జరుగుతుంది. అయితే ఈవిడ ఇటు ఇటు సినిమా ఇండస్ట్రీలో కావచ్చు, అటు తను ఆర్థికంగా కావచ్చు, తనకు ఛాన్సెస్ రాకపోవడంతో కొన్ని సంవత్సరాల నుంచి కూడా తను ఆర్థికంగా వెనుకబడిపోయారు. తను కామెడీ చిన్న చిన్న రోల్స్ను కూడా చేస్తూ వస్తున్నారు కొన్ని సంవత్సరాలుగా. అది పాత మూవీస్లలో కావచ్చు, తనకు మంచి మంచి క్యారెక్టర్లు ఉండేవి. తర్వాత కూడా తనకు సైడ్ క్యారెక్టర్స్ ఏవైతే ఉంటాయో అటు కమీడియన్ కావచ్చు, తన గొంతుతో కూడా చాలా మందిని నవ్వించిన సీన్స్ అయితే మనం చూసాము. తను అటు అమ్మగా కావచ్చు, అటు నానమ్మగా కావచ్చు, అటు ఇంటి పక్కన ఆవిడగా కావచ్చు, చాలా సినిమాస్లలో కూడా తను చేయడం జరిగింది. తనతో మంచి గుర్తింపు కూడా వచ్చింది. తను ఈ పరిస్థితిలో ఉండడం కూడా చాలా మందిని కలిచివేస్తుంది. ఎందుకంటే అందరినీ నవ్వించి ఆ నవ్వించిన వాళ్ళు ఇలాంటి పరిస్థితిలో ఉన్నారా అని కూడా చాలామంది వాళ్ళ భావోద్వేగాన్ని అయితే వ్యక్తపరుస్తున్నారు. తను ఇప్పుడు ప్రస్తుతం తన ఆరోగ్య పరిస్థితి బాగోలేక హాస్పిటల్లో అయితే చికిత్స పొందుతుంది. తనకు హెల్ప్ చేయాలంటూ కూడా చాలా మంది ముందుకొస్తున్నారు. తను కూడా తనకు హెల్ప్ చేయాలి, తన కూతుర్ని కూడా, తన కూతురు ఆరోగ్యం కూడా బాగాలేదు కాబట్టి తనకు కూడా హెల్ప్ చేయాలంటూ కూడా కోరుకుంటున్నారు.
హిట్ టీవీ యాప్ ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Shaurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.